మంగళవారం సాయంత్రం అయితే మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ దాడిలో పలువురు మీడియా ప్రతినిధులకైతే గాయాలయ్యాయి. ముఖ్యంగా రంజిత్ అనే ఒక మీడియా ప్రతినిధికి అయితే బోన్ అంటే ముఖంపై ఉన్న జైగోమాటిక్ బోన్ అయితే మూడు చోట్ల విరిగినట్లయితే వైద్యులు గుర్తించారు. స్కానింగ్లో జైగోమాటిక్ బోన్ మూడు చోట్ల విరిగినట్లు వెంటనే రంజిత్ అనే వ్యక్తికి అయితే ఆపరేషన్ అంటే ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పేసి అయితే వైద్యులు అయితే తేల్చి చెప్పారు. మనం చూసుకున్నట్లయితే రంజిత్ అయ్యప్ప మాలలో ఉన్నారు. అయినప్పటికీ కూడా మోహన్ బాబు కోపంలో అయితే ఆయనపై దాడి చేశారు. దీంతో ఆ తలప అంటే ముఖంపై అయితే తీవ్ర గాయమైంది. జైగోమాటిక్ బోన్ అయితే మూడు చోట్ల విరగడం నార్మల్ విషయం కాదు, ఫ్రాక్చర్ అయినట్లయితే వైద్యులు చెప్తున్నారు. అతను కోలుకోవడానికి చాలా టైం పడుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మోహన్ బాబు దాడి పట్ల జర్నలిస్ట్ సంఘాలు అయితే తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి ఇట్లా మీడియాపై దాడి చేయడం ఏంటని చెప్పేసి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా అంటే అయ్యప్ప మాలలు ఉన్న వ్యక్తి చెప్పండి స్వామి అని ముందు ఆ లోగో పెట్టిన తర్వాత కూడా మోహన్ బాబు చాలా కోపంగా ఆ మీడియా ప్రతినిధిపై దాడి చేయడానికి కూడా అందరైతే దీన్ని ఖండిస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జర్నలిస్ట్ సంఘాలు కావచ్చు, అలాగే సోషల్ మీడియాలో నెటిజన్లు కావచ్చు, ఎందుకు మోహన్ బాబు నీకు అంత కోపం ఏంటని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. కొంతమంది అయితే దాని మీద మీమ్స్ కూడా సృష్టిస్తున్నారు. అను మనిషివా మోహన్ బాబు అంటూ కూడా మీమ్స్ కూడా సృష్టిస్తున్నారు. ఇప్పటికైనా మరి మోహన్ బాబు తను చేసిన దాడికి సంబంధించి కూడా ఇప్పటికైనా క్షమాపణలు చెప్పాలి. ఆ దాడి చేసిన వ్యక్తి అంటే రంజిత్ తీవ్ర గాయాలైనగా ఆయన వైద్య ఖర్చులు అయ్యే వైద్య ఖర్చులు కూడా మోహన్ బాబు భరించాలని చెప్పేసి కూడా చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక ఉద్యోగి, ఒక సంస్థలో ఉద్యోగి ప్రజలు అంటే నిరంతరం సొస సమాజంలో జరుగుతున్న సమాచారాన్ని మొత్తం ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేసే ఒక మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు దాడి చేయడం అయితే అందరూ ఖండిస్తున్నారు. దీనిపై కూడా టాలీవుడ్ ప్రముఖులు కూడా స్పందించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే టాలీవుడ్కి సంబంధించి ఏ విషయమైనా మీడియా ముఖంగా ప్రజలకు తెలుస్తుంది, ఫ్యాన్స్ తెలుస్తుంది. అలాంటి మీడియాపై ఒక టాలీవుడ్ ప్రముఖుడు దాడి చేయడం పట్ల అందరూ అయితే దీన్ని ఖండిస్తున్నారు. దీనిపై టాలీవుడ్ ప్రముఖుడు కూడా మాట్లాడాలని డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రంజిత్ త్వరగా కోలుకోమని అందరూ కోరుకుంటున్నారు.